అందరికి నమస్కారం. ఈరోజు మా టమాటా పళ్ళు కోస్తాం, టమాటా చెట్లు పళ్ళు కోస్తాం చూడండి. ఇదిగోండి మా టమాటా చెట్టు ఇది చూపిస్తా చూడండి. రెడీ హార్వెస్టింగ్. ఇదా
కింద నుంచి పైకి చూడండి.
చూపించండి పళ్ళు. ఇదిగో ఇదిగోండి, చూసారు కదా, దగ్గర చూపించండి, కనబడుతుందా లేదా? చూసారు కదండి ఎలా ఉన్నాయి పళ్ళు. అదే పైకి
5 పళ్ళు కిలో
కేజీ కేజీ ఎంత టమాటా పళ్ళు?
60
60 రూపాయలు. ఇప్పుడు ఎంత ఉన్నది కేజీ రేటు?
రాజమల్ల 40 రూపాయలు.
చూసారు ఫ్రెండ్స్, టమాటా పళ్ళు రేటు పెరిగింది అనుకో మేము ధనవంతం అయిపోతాము. చూసారు కదా పాద ఎంత బాధ ఉందో,
బంగారం బాగా
బంగారం కన్నా ఎక్కువ అయిపోతుంది ఇప్పుడు. కానీ టమాటా పళ్ళు రేట్ లేదు. రేటు ఉంటుండే మంచిగా ధనవంతం అయిపోయి ఉండేవాళ్ళం. చూసారు కదా, ఇవ్వండి ఎంత ఉన్నాయి చూసారా టమాటా పళ్ళు. ఈ మందులు గట్ట ఏం కొట్టలేదు, న్యాచురల్గా పండి. చూసారు కదా, ఇవ్వండి న్యాచురల్గా పండిన టమాటా పళ్ళు ఇవి. ఏ మందులు గట్టి ఏమి వాడం,
ఎరువు పిండి లేకుండా అన్న ఎరువు పెంట.
పిండ్లు కూడా వేయం, పెంటే ఓన్లీ పెంట వేస్తాం అంతే, పిండి కొట్టం ఏమేయం, ఓన్లీ పెంట, ఆవు పెంట. పురుగుల మందులు కూడా వాడమండి. చూసారు కదా ఎలా ఉన్నాయో, అదనమాట. ఈ విత్తనాలు కావాలంటే మీరు కింద కామెంట్ చేయండి, విత్తనాలు పంపిస్తాను నేను. అంతేనా, అయిపోయినాయి. లెక్కటం లేదురా, ఎన్ని కేజీ ఉంటాయా
కేజీన్నర వస్తాయి.
చూడండి ఫ్రెండ్స్, నిగ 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 యాప్లిస్ పళ్ళ ఉన్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇవన్నీ నేచురల్గా పండినాయి. చూసారు కదా ఎంత నీట్గా ఉన్నాయో, నేచురల్ tamatos. ఈడే మా కెమెరామెన్ పని వాళ్ళ. చూడండి ఇంకా ఉన్నాయి, చాలా పళ్ళు ఉన్నాయి, కాయలు ఫుల్ ఉన్నాయి కాయలు. ఏం మందులు గట్ట అసలు ఏం వాడం. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి ఇది చిన్న మొక్క, ఇది కూడా రెడీ అవుద్ది.
చూడండి ఫ్రెండ్స్, ఎర్రటి న్యాచురల్గా పండిన టమాటో ఫండ్స్.
ఇది అయిపోగానే అది రెడీ అవుద్ది అనమాట. ఇది వచ్చేసి చిన్న టమాటా ఫ్రెండ్స్, ఇది చిన్న సిటీ టమాటాలు అనమాట ఇవి. ఇదిగోండి చూడండి ఒకసారి ఎలా కాసినాయో. అయిగోండి గుర్తు రే, ఎలా ఉన్నా సరే ద్రాక్ష పళ్ళ గుర్తులా ఉన్నది అది కదా.
అవన్నీ ఒకేసారి ముగ్గితే ఎలా ఉంటుందని
పండుతాయి, ఇంకా టైం ఉన్నది అనమాట.
ఆ పక్క గుంటలు మన కనిపిస్తారు ఇంకా భలే.
గుంటలేటో ఇరుగు జిడ్లేమో రాకుంటారు మామూలుగా.
ఈ పక్క ముదిరిపోవడంతో ఈ పక్క మొత్తం అయిపోయింది, చచ్చిపోతుంది, ఇంకా అలా ఎక్స్పైర్ అయిపోయింది అది. ఈ పక్క ఇంకా ఇరగలెడుతున్నాయి.
అది కొత్త చెట్టు, దానికి బడ్డేయాలి.
చూసారు కదా ఫ్రెండ్స్ మా చెట్టు టమాటా పళ్ళు. వీడియో నచ్చితే లైక్ చేసిండి, లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, టాటా బాయ్, జై హింద్.